అనకాపల్లి జిల్లా కేంద్రంలోని స్థానిక ఎన్టీఆర్ మైదానంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి పాల్గొన్నారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని పోలీస్ పెరేడ్ గౌరవవందనం స్వీకరించి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా జాతీయ పతాకాన్ని ఎగరవేసి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ గణతంత్ర దినోత్సవంలో police dog Rita Volga lucky gold విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అందులో భాగంగా పోలీస్ డాగ్ రీటా పూల్ బొకేతో జిల్లా కలెక్టర్కు, జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హాకు ఆహ్వానం పలికింది. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో వివిధ శాఖ అధికారులు పాల్గొని అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ మరియు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు.
గౌరవ వందనాన్ని స్వీకరించడం కోసము మన జిల్లా పరేడ్ కమాండర్ శ్రీ ఎల్ మన్మథరావు గారు, రిజర్వ్ ఇన్స్పెక్టర్, పూల బొకేతో దాని ద్వారా ఇప్పిస్తున్నారు. Give them a big round of applause for all the police people and even the dog. దాన్ని డాగ్ అని రీటా అంటే ఒక్కసారి ఆ రీటా కోసం అందరూ గట్టిగా చప్పట్లు వచ్చి మన ఎస్పీ గారికి పూల బొకే తోటి స్వాగతం పలికినందుకు పోలీస్ శాఖ మరియు అనకాపల్లి మన్మథరావు గారితో పాటుగా రీటా కూడా అద్భుతమైనటువంటి
శాఖల జిల్లా స్థాయి అధికారులందరూ కూడా ఎడమవైపు కూర్చోవలసిందిగా శ్రీమతి ఎం జాహ్నవి గారు ఐఏఎస్ వారు సభా కార్యక్రమానికి విచ్చేశారు. అదేవిధంగా అనకాపల్లి జిల్లా ఐఏఎస్ వారు ఈనాటి సభా ప్రాంగణానికి విచ్చేశారు. డాక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ వారు ఐఏఎస్.
శ్రీమతి విజయకృష్ణన్ ఐఏఎస్ కలెక్టర్ ఈ చక్కటి దృశ్యాన్ని చూడవలసిందిగా కోరుచున్నాము. పరేడ్ కమాండర్ మన్మథరావు గారి యొక్క కాషన్.
మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ వారు శ్రీమతి విజయకృష్ణ ఐఏఎస్ వారికి పుష్పగుచ్ఛాన్ని, ఫ్లవర్ బొకే పుష్పగుచ్ఛాన్ని తనయన్ వాల్గా అనే పేరు కలిగిన ఈ సునకరాజం గౌరవ జిల్లా కలెక్టర్ వారికి సమర్పిస్తోంది పుష్పగుచ్ఛాన్ని. అందరూ కూడా ఆ శునకం చేసిన చక్కని విన్యాసానికి మీ చప్పట్లతో, కరతాళ ధ్వనులతో ఆ శునకాన్ని అభినందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ఎంతో శిక్షణ పొంది తనయన్ వాల్గా అనే పేరు కలిగిన ఆ శునకం గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ వారు శ్రీమతి విజయకృష్ణ ఐఏఎస్ వారికి సాదర ప్రణామ.
తిలకించడానికి కనుల విందైన అద్భుత దృశ్యం మీ ముందు కనబడుతోంది. ఒక్కసారి స్వాగత చప్పట్లతో మారు మ్రోగేలాగా మీరందరూ తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. మన జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ గారు మరియు ఎస్పీ తుహిన్ సిన్హా గారితో ఎడమ చేతి వైపున్న శకటాలను కూడా చూసి పరేడ్లో గౌరవ వందనాన్ని తీసుకుంటూ కలెక్టర్ వారి పూల రథం ఈ శకటం. థర్డ్ ప్లటూన్ శ్రీ టి దిల్లేశ్వరరావు గారు స్వాట్ వేదికకు కుడి చేతి వైపున ఉన్నటువంటి అధికారులకు చిరునవ్వుతో ఐఏఎస్ గారు మరియు ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ వారు వారికి
महोदय, परेड मान से गुजरने के लिए तीनों चलेगा।
పరేడ్ కదిలి వస్తుంది. ఏకాగ్రత దేశభక్తి వస్తున్నారు. ఇందులో శ్రీ ఎం ఆదినారాయణ గారు, రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్. ఈయన 2022 నుంచి ఇలాగే ఎన్నో సేవలు అందించి ఉన్నారు. 2021లో ఆంతరిక సురక్ష సేవా పథకాన్ని కూడా పొంది సెకండ్ ప్లటూన్ కమాండర్ శ్రీనివాసరావు గారు, Sub Inspector of Police, Buchayyapeta Police Station. ఈయన కూడా ఉత్తమ సేవలు అందించి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్నో ప్రశంసలు పొంది ఉన్నారు. Third platoon commander Shri T Dilleswararao గారు ఆర్ఎస్ఐగా ఎన్నో సేవలు అందించి అనేక
ఫలితంగా స్వతంత్రం అనంతరం భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఏర్పడిన రాజ్యాంగ కమిటీ రచించిన భారతీయ రాజ్యాంగం అమలులోనికి వచ్చిన సుదినం ఈరోజు. భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు కల్పించింది. కుల, మత, ధనిక, పేద, వర్ణ విభేదాలు లేని
Parade commander.
करने के लिए आज्ञा प्रदान करें।
సమర్పించి భారత జాతీయ మువ్వన్నెల జెండాకు కూడా వందనాన్ని అర్పించిన వివిధ శాఖల ఈ ప్లటూన్ కమాండర్స్ ఈ రిపబ్లిక్ డే పెరేడ్ నుంచి వారు అనుమతిని స్వీకరిస్తున్నారు. ఇందులో మొదటగా platoon commander Shri Manmadharao గారు, Reserve Inspector of District Armed Police, Anakapalli వారు పెరేడ్ కమాండర్ గా మొదటి పెరేడ్ వ్యవహరిస్తున్నారు. First parade commander Shri L Manmadharao గారు వారి ప్లటూన్ తో పాటుగా వారు ఇక్కడి నుంచి అనుమతి తీసుకున్నారు. శ్రీ ఎం ఆదినారాయణ గారు, Reserve Sub Inspector, District Armed Police, Anakapalli జిల్లా వారు ఈ మొదటి కంటింజెంట్ కమాండర్ గా వ్యవహరిస్తున్నారు. వారు అనుమతిని స్వీకరించారు. సెకండ్ ప్లటూన్ కమాండర్ గా శ్రీ ఏ శ్రీనివాసరావు గారు, Sub Inspector of Police, Buchayyapeta Police వారు ప్లటూన్ కమాండర్ గా అనుమతిని స్వీకరించారు. అలాగే థర్డ్ ప్లటూన్ కమాండర్ గా శ్రీ టి ఢిల్లేశ్వరరావు గారు, Reserve Sub Inspector of District Armed Police, Anakapalli జిల్లా వారు మూడవ కంటింజెంట్ కమాండర్ గా వ్యవహరిస్తున్నారు. అలాగే
Fourth platoon commander వస్తువులకి మార్కెటింగ్ సదుపాయం కల్పించబడుతుంది.
ఎలా ఉన్నా నాయనా?
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
చాలా బాగున్నాను నాయనా. కానీ హైదరాబాద్ పైన బాగా జరిగిందా?
పండగ కదమ్మా, ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉందమ్మా.
అవునా నాయనా?
నీకు హైదరాబాద్ నుండి గాజులు తెచ్చానమ్మా.
అవునా నాయనా? చాలా బాగున్నాయి నాయనా, చాలా బాగున్నాయి. సరే కానీ పండగ సరుకులు ఏం చేయమంటా?
మొన్న మా రూమ్మేట్ ఒకడు అనకాపల్లి నుండి వచ్చినప్పుడు మోడల్ హల్వా తెచ్చాడమ్మా.
అవునా?
చాలా బాగుంది. సరేలే, ఏదో ఒకటి చెయ్యి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను.
సరేలే నాయనా. కొడుకు మాడుగులల్లా అడిగినాడు, ఇప్పటికిప్పుడు ఎట్టా తెచ్చేది, ఎలా తెచ్చేది? సర్లే, మన ONDC ఉంది కదా, అందులో బుక్ చేసేద్దాం.
ONDC మాడుగులలో దొరికేసినది. అమ్మయ్యా అమ్మయ్యా, బుక్ చేసేసినాను.
హే, నాకు శ్రీకాకుళం జిల్లా మైస్టోర్లోని ఆర్డర్ వచ్చింది. అబ్బా, ఉండు ఉండు, పంపించాలి. ప్యాకింగ్ చేసి డెలివరీ బాయ్కి పంపించాలి. హలో, బాబు, పార్సిల్ రెడీ అయిపోయింది, రామ్మా పట్టుకెళ్దివి.
హలో, వస్తున్నాను మేడం.
ఓకే.
హలో
హలో,
మేడం, మీకు my store నుంచి పార్సల్ వచ్చింది మేడం, కొరియర్.
my store నుండా?
అవును మేడం.
తెచ్చేయ్ తెచ్చేయి నాన్న, ఇంటి దగ్గరే ఉన్నా నాన్న, తెచ్చేయి.
అడ్రస్ ఎక్కడ మేడం?
మన రామాలయం ఉంది కదా ఊళ్ళో, రామాలయం పక్కిల్లే, తీసుకొచ్చాను నాన్న, తెచ్చే.
అవును మేడం. సరే సరే మేడం.
బయటకు వచ్చేస్తాను నాన్న, తెచ్చే తెచ్చే
సరే మేడం, పక్కనే ఉన్నాను మేడం, వచ్చేస్తున్నాను.
తెచ్చే నాన్న.
మేడం మీ పార్సల్. మేడం మీ కొరియర్ వచ్చింది.
సరే నాన్న,
మేడం మీకు ఓటీపీ వస్తుంది, ఒకసారి చెప్తారా?
చెప్తాను నాన్న.
చూడండి మేడం, ఓటీపీ వచ్చింది.
నాన్న చెప్పుకున్నా చెప్పుకున్నా,
ఏంటమ్మా టెన్షన్ పెట్టకు, టెన్షన్ పెట్టకమ్మా, చెప్పమ్మా.
నీకోసం వాడికి తెచ్చినా నాన్న.
అబ్బా, ఇదేలా వచ్చిందమ్మా నీకు?
నాన్న ఇప్పుడు ఆడవాళ్ళంతా తయారు చేస్తున్నారు కదా ప్రోడక్ట్స్, అన్ని రకాల వస్తువులు అందులో పెట్టుకోవచ్చంట.
ఆ, ఆహా,
అది ఎక్కడి నుంచి ఎక్కడికైనా బుక్ చేసుకోవచ్చట.
గౌరవ మాడుగుల శాసనసభ్యులు శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారు సభా వేదిక.
ఆహా,
మన ఆడవాళ్ళందరూ తయారు చేసిన వస్తువులందరూ అందులో పెట్టుకోవచ్చట. అది ఎక్కడి నుండి ఎక్కడైనా బుక్ చేసుకోవచ్చట.
ఆహా, ఆహా,
మనం చూడు, మన విద్య షోరూమ్ ఉందా, మొన్నటి వరకు పచ్చడి తయారు చేసి ఆ ఇంటి దగ్గర అమ్ముకునేది.
ఆ, ఆ.
ఇప్పుడేమో ఓఎన్డీసీలు పెట్టి ఆర్డర్ మీద ఆర్డర్లు వస్తుంది. ఇప్పుడు ఎంత బాగుంది తెలుసా పొజిషన్, చాలా ఆర్డర్లు వస్తున్నాయి నాయన వాళ్ళకి.
బాగుందమ్మా. సరే అమ్మా, అయితే నేను మా కాలేజీ ఫ్రెండ్స్ అందరికీ చెప్తాను, అలాగే మా వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేస్తానమ్మా ONDC కోసం.
అందరికీ చెప్పిన అందరికీ చెప్పినాయన, ఎందుకంటే ఇదేంటంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా బుక్ చేసుకోవచ్చు, ఎవరు ఏ వస్తువు తయారు చేసినా అందులో పెట్టుకోవచ్చు. ఇది మన డ్వాక్రా సంఘాల్లో ఉన్న ఆడవాళ్ళందరికీ బాగా ఉపయోగపడుతుంది నాయన, ఏ వస్తువునైనా పెట్టుకోవచ్చు.
సరే అమ్మా, చెప్తానమ్మా అందరికీ.
సరే నాయన.
ఎస్పీ గారి శ్రీమతి అయినటువంటి తుహిన్ సిన్హా ఐపీఎస్ వారి శ్రీమతి అవసరమైన భూమిని సేకరించి లేఅవుట్గా అభివృద్ధి. ఈ మధ్యనే గౌరవ ప్రధానమంత్రి గారు వారి చేతుల మీదుగా ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకు మరియు బల్క్ డ్రగ్ పార్కులకు శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. ప్రముఖంగా పైన పేర్కొన్న సిటీ ద్వారా 30,000 మంది, బ్రాండెక్స్ కంపెనీ ద్వారా సుమారు 30,000 మంది మరియు ఎస్పి 50,000 మంది వరకు ఉద్యోగ అవకాశాలు. శకటాల ప్రదర్శన ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఉన్న స్పెషలిస్ట్ వైద్యు అందరూ స్కానింగ్లో శిక్షణ పొంది ఉన్నారు. రూరల్లో ఆరోగ్య సిబ్బంది, సిహెచ్ఓలు మరియు ఏఎన్ఎంలు, అర్బన్లో అర్బన్ ఏఎన్ఎంలు, బీఎస్సీ నర్సింగ్ స్టూడెంట్స్ మరియు ఆశా వర్కర్లో ఇంటింటికి వెళ్ళి 18 సంవత్సరాల జనాభా అందరికీ ఎన్సిడీల కోసం పరీక్షలు నిర్వహించారు. 30 సంవత్సరాల ప్లస్ ఉన్నటువంటి స్త్రీ పురుషులందరికీ నోటి క్యాన్సర్ కోసం పరీక్షలు నిర్వహించారు.
ఎన్సిడి స్క్రీనింగ్ అంటే మధుమేహము, అధిక రక్తపోటు, సాధారణ క్యాన్సర్లైన నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ మరియు గర్భాశయ ముఖ ద్వార క్యాన్సర్ల స్క్రీనింగ్ సర్వే 14 నవంబర్ 2024 నుండి ప్రారంభించింది. అదిగో ఏఎన్ఎం, ఆశా, ఎంఎల్హెచ్పి అంటే సిహెచ్ గారు గృహ సందర్శన చేయలో ఎంఎల్హెచ్పి లక్ష్మీ దగ్గర చేరి మద్యపానము, ధూమపానము, గుట్కా, ఖైనీ వంటి దురలవాట్లు ఉన్నాయా అని అడిగారు. చేస్తారని చెప్పి ఒక పింక్ కార్డు ఇచ్చి ఆశానితోటి ఆశా కార్యకర్త, ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పి అంటే సిహెచ్ఓలు అందరూ సుభద్రమ్మకు ప్రతి అడుగులోనూ చేదోడు వాదోడుగా ఉంటూ ఆమెకు మరియు ఆమె కుటుంబమునకు ఎటువంటి ఆర్థిక సహకరించారు. ముందస్తు పరీక్షలు వ్యాధి నుండి రక్ష. క్యాన్సర్పై విజయం స్క్రీనింగ్తోనే సాధ్యం. క్యాన్సర్పై విజయం స్క్రీనింగ్తోనే సాధ్యం. క్యాన్సర్పై విజయం స్క్రీనింగ్తోనే సాధ్యం.
తాళ ధ్వనులతో ప్రశంసలని అంటూ మనలో ఉన్నటువంటి బాధని మనని మరిచిపోయేటట్లుగా చేసేటటువంటి 108 వారి వెనకే బయలుదేరి వస్తుంది. 108 శకటం మన ముందు నుంచి తరలి వెళ్తుంది. మనిషి ఆరోగ్యం అనేది ఉంటే మిగిలినవన్నీ సంపాదించుకోవచ్చు. కాబట్టి వైద్య ఆరోగ్య శాఖ వారు అందించే గౌరవ జిల్లా కలెక్టర్ పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. పాలు, మాంసం, గుడ్లు ఉత్పత్తి పెంచడానికి వివిధ ఆరోగ్య పరిరక్షణ కార్యక్రమాలు మరియు వ్యాక్సినేషన్లు, నట్టల నివారణ కార్యక్రమాలు చేపట్టి పాలు, మాంసము, గుడ్లు దిగుబడిని పెంచడం జరుగుతున్నది. మరియు గ్రామీణ ప్రాంతాల్లో పెరటి కోళ్ల పెంపకం చేపట్టి మాంసము, గుడ్లు పెంచుటకు ప్రణాళికలను సిద్ధం చేయడం జరిగింది. పశు ఆరోగ్య శిబిరాల పేరుతో జనవరి 20 నుండి 31వ తేదీ వరకు ప్రతి గ్రామంలో నిర్వహిస్తూ చేపట్టి సంవత్సరం పైబడిన పశువులకు కూడా నట్టల నివారణ మందులు, గొర్రెలు, మేకలు మరియు కోళ్లకు టీకాలు, నట్టల నివారణ వంటి వివిధ కార్యక్రమాలు చేస్తూ గర్భకోశ వ్యాధుల చికిత్సలు కూడా అందిస్తూ అధిక సంఖ్యలో పశువులను ఉత్పత్తి చేసే విధంగా రైతులకు ఏడాదికి ఒక దూడ మరియు లింగ నిర్ధారణ వీర్యం మరియు పశుగ్రాసాలు, సమీకృత మిశ్రమ దాణా సరఫరా చేసి పాలు ఉత్పత్తిని పెంచడానికి రైతులు తీసుకొచ్చి ప్రదర్శిస్తున్నారు. చూడండి, అవి ముందుకు నడిచి వెళ్ళమంటే వేదిక మీద ఉన్న అతిథులను చూస్తూ ఇక్కడే గౌరవవందనం చేయడానికి సమాయత్తమవుతున్న ఆ తెల్లని చిట్టి ఆవు దూడని చూడండి ఒక్కసారి అందరూ. క్రెడిట్ కార్డు ద్వారా ఆర్థిక స్వావలంబన కోసం కూడా కృషి చేయడం జరుగుతుంది. ఎన్ఎల్ఎం పథకం కింద గొర్రెల పెంపకం యూనిట్లు కూడా స్థాపించి మాంసం ఉత్పత్తి జరుగుతోంది. పాల ప్రోటీన్ల నిర్వహణ ద్వారా రైతులలో పోటీతత్వం పెంచి అధిక పాల దిగుబడి సాధించే విధంగా కూడా ప్రయత్నం చేయడం జరుగుతోంది. జిల్లాలో ఉన్న 69 పారా సిబ్బంది ద్వారా అనేక కార్యక్రమం 2047 లక్ష్య సాధన దిశగా ముందుకు సాగుతోంది. సంపన్నమైన, ఆరోగ్యవంతమైన తీర్చిదిద్దేందుకు, వ్యవసాయంలో అభివృద్ధి సాధించేందుకు స్వర్ణాంధ్ర ఆర్థికతతో రైతు ఆదాయాన్ని పెంపుదల చేయడం, పంటల ఉత్పాదక మరియు ఉత్పత్తిని పెంచే దిశగా అధిక దిగుబడినిచ్చే అధికారతను సాధించడం ద్వారా వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడం, నీటిలో కరిగే ఎరువులు, వృక్ష సంబంధిత కషాయాలు మరియు జీవామృతం సులువుగా పిచికారీ చేయడం ద్వారా రైతులకు శ్రమను, ఖర్చును తగ్గించి సమయాన్ని ఆదా చేసి రైతు ఆదాయాన్ని చీడపీడలను త్వరితగతిగా గుర్తించి వాటి నివారణకు సత్వర సలహాలు ప్రభుత్వం.
కృత్రిమ మేధస్సు ఆధారిత మొబైల్ యాప్ను అందుబాటులోకి తేవడం జరిగింది. దీని వలన వ్యవసాయదారులు పురుగు మందుల డీలర్లపై ఆధారపడకుండా క్రిమి సంహారక మందులను సరి అయిన సమయంలో సరి అయిన పరిణామం అనుసంధానం చేయబడుతుంది. దీని ద్వారా ఉత్పత్తులను పండించడం ద్వారా రైతులు 62 ఉత్పత్తులను అన్లోడ్ చేయడం జరిగింది. సుమారు 10,000 మందికి ఉపాధి కలుగుతుంది. సహజ నీటి వనరులను వినియోగించడంలో భాగంగా సముద్రమునందు నారా చంద్రబాబు నాయుడు గారు రోడ్ల పరిస్థితిని పరిశీలించి mission for pot hole free రహదారుల పథకాన్ని 861 కోట్లతో ప్రయోగాత్మకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేపట్టడం జరిగింది. హోంమంత్రి శ్రీ వి అనిత గారు, గౌరవ పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారు మరియు పాట్ హోల్ ఫ్రీ పథకం కింద అనకాపల్లి జిల్లాలో 119 పనులు 8.80 కోట్లతో 521.32 కిలోమీటర్ల మేర రహదారుల మరమ్మత్తు పనులు మంజూరు చేయడం జరిగింది. ఇందులో భాగంగా జనవరి 12వ తారీఖు వరకు 368 కిలోమీటర్ల మేర అనకాపల్లి జిల్లాలోని రోడ్లను
కేంద్ర ప్రభుత్వం వారి యొక్క ఆదేశాలను అందించారు. దీనిని లక్ష్యంగా చేసుకుని మధ్యతరగతి పేద కుటుంబాలపై విద్యుత్ యొక్క భారం పడకుండా ఖర్చు తగ్గింపు గణతంత్ర దినోత్సవ వేడుకలలో గౌరవ జిల్లా కలెక్టర్ వారు ఎంపిక చేసి వారిని పంపించడం జరిగింది. అదే మరికొంతమందిని మన జిల్లా వేడుకలో పాల్గొనడం కోసం అవకాశం ఇచ్చిన జిల్లా కలెక్టర్ వారు విద్యుత్ శాఖ వారికి ఏపీఆర్డీసీ చైర్మన్ గారిని సభా కార్యక్రమానికి విచ్చేశారు. వారిని సాదరంగా శ్రీ ప్రగడ నాగేశ్వరరావు గారు ఏపీఆర్డీసీ చైర్మన్ గారిని వేదిక చేశారు. గౌరవ మల్ల సురేంద్ర గారు, అదేవిధంగా గౌరవ ప్రగడ నాగేశ్వరరావు గారు, వీరిరువురిని కూడా సాదరంగా ఈ గణతంత్ర దినోత్సవ వారిని అభినందిస్తూ అందరూ కరతాళధ్వనులు చప్పట్లున్నదు అభినందించవలసిందిగా కోరుతున్నాం. పిల్లల సంత గిరిజన ప్రజలు నిత్యావసర సరుకులు కొనుగోలు చేయడం కోసం సమీప గ్రామాలలో తమ బంధువులను సంతలో కలవడానికి ఈ సంత ఉపయోగపడుతోంది. గిరిజన పల్లెలలో వారపు సంతలు ఆర్థిక వ్యవస్థ యొక్క జీవనాడికి కేంద్రంగా పనిచేస్తాయి. ఈ సంతలలో సామాజిక వినోద కార్యకలాపాలకు స్థలాన్ని అందిస్తాయి. కొన్ని గిరిజన తెగలు బహుభార్యత్వాన్ని అనుసరిస్తూ ఉంటాయి. అక్కడ ఒక పురుషుడు ఒకటి కంటే ఏకభార్యత్వాన్ని ఆచరిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు వివాహాలు ఏర్పాటు చేస్తారు. ఈ ఇటుకల పండుగను జరుపుతారు. ఆ గిరిజన ప్రాంతాలలో జనం దగ్గర, వాహనాల దగ్గర గిరిజన సంప్రదాయం మేర సమయంలో మే నెలలో భీముడు దోషం వస్తోంది. ఈ గిరిజన సంక్షేమం అనేక విధాలుగా మన రాష్ట్రంలోని, మన దేశంలోని విరాజిల్లుతోంది. మన అనకాపల్లి జిల్లాలో కూడా గిరిజన ప్రాంత ప్రజలందరికీ కూడా అనేక రకాల అభివృద్ధి పథకాలను అందించడం, అలాగే గిరిజన జనాభాలో 48,000 మంది జనాభాకి భగత దొర కొండ భగ కూడా ఉన్నారు. వీరు ప్రకృతిని పూజించేవారు. ఈ కొండల మీద వారు చింతపండు, రాజమా చిక్కుడు, పనస, జీడిపెక్కుతూ ఉంటారు. మౌలిక సదుపాయం, తగినంత ఆట స్థలం, అనేక సదుపాయాలు ఏర్పాటు. రవాణా శాఖ గుడ్ సమారిటన్స్ చట్టం అనే పథకం ద్వారా ప్రతి ఏటా 1,50,000 మంది రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతుంటే ఆ ప్రమాదం జరిగిన గంట సమయంలో గోల్డెన్ అవర్ అనే అవర్ సహాయం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇలా ఒక గంటలోనే అనారోగ్యంలో లేదా ప్రమాదంలో బారిన పడిన వారిని రక్షించేటటువంటి కార్యక్రమానికి గుడ్ సమారిటన్స్ ఆసుపత్రి చికిత్స కోసం ముందస్తు చెల్లింపు చేయవలసిన అవసరం లేదు, తన వివరాలను వెల్లడించవలసిన పని లేదు. గుడ్ సమారిటన్స్ అనే ప్రభుత్వం తరఫున వీరికి 5,000 రూపాయలు బహుమానం ఇవ్వబడుతుంది. మనమందరం గుడ్ సమారిటన్స్ గా మారి ప్రమాదాల్లో గాయపడిన వారిని, వారికి ఎటువంటి సమారిటన్స్ అనే పథకంలో 5,000 రూపాయల వరకు ప్రభుత్వం వారు నగదు బహుమతి ఇవ్వబడుతుంది. మన ముందు నుండి తరలి వెళుతోంది. ఆ తరువాత మన ముందుకు రాబోతోంది. నిమ్న వర్గాల వారికి అభ్యున్నతి చేయడమే లక్ష్యంగా పెట్టుకుని నాటుసారా ప్రభావిత గ్రామాలలో ప్రజా భాగస్వామ్యంతో ఆ ప్రాంతంలో సమూలంగా నాటుసారా నిర్మూలించడం ఒక ధ్యేయంగా పెట్టుకుని నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్ సాధనయే లక్ష్యంగా ప్రొహిబిషన్
సంపదలు ఉంటాయిరా. ఆయిరే జంబాయిరే,
ఆయిరే జంబాయిరే,
ఆయిరే జంబాయిరే,
ఆయిరే జంబాయిరే, ఆయిరే జంబాయిరే.
సంతోషంగా ఉండండి రా,
సారా మనండిరే, సంతోషంగా ఉండండి రా.
ఆయిరే
జంబాయిరే, ఆయిరే జంబాయిరే,
ఆయిరే. పెళ్ళాన్ని చెదగొట్టి అమ్మేస్తే తాళి బొట్టు,
అని చేత గొట్టి అమ్మేస్తే తాళిబొట్టు,
చెదగొట్టి అమ్మేస్తే తాళి బొట్టు. దానికి అరకాసు లేదురో,
తారభద్ర పెళ్ళానికి అరకాసు లేదురో,
కడుపుకంత కూడై
ఆయిరే జంబాయిరే
అంటూ ఈరోజు సారా తాగిన మనిషికి సావు సిద్ధమైనట్టే,
సారా తాగిన మనిషికి సావు సిద్ధమైనట్టే,
సారా తాగిన మనిషికి సావు సిద్ధమైనట్టే,
ఆ సారా తాగిన మనిషికి సావు సిద్ధమైనట్టే.
పథకం ద్వారా అర్హులైన ఆడపడుచులందరికీ సంవత్సరానికి 3 LP gas సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పథకం దీపావళి కానుకగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. ఈకేవైసీ పథకం గ్యాస్ కనెక్షన్ బ్యాంక్ ఖాతా యొక్క ఆధార్ ఐపీసీ సబ్సిడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ద్వారా చక్కని పిండి వంటలు వండుకొని సంక్రాంతి వేడుకలని అలాగే రిపబ్లిక్ దినోత్సవ వేడుకల్ని కూడా జరుపుకోవడం జరిగింది. అలాగే పౌర సరఫరాల శాఖ ద్వారా ఆనందాన్ని పొందుతున్నారు. ఇప్పటికే అనకాపల్లి జిల్లాలో తొలి విడతలో 2,83,408 2,83,408 807 రూపాయలకి వారి ఇంటికే చేరవేయడం జరిగింది. అంటే వారి వారి బ్యాంకు ఖాతాలలో 21 లక్షలతో పాటు 21,68,52,303 రూపాయలు వారి వారి బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతుందని సగర్వంగా మనకి తెలియజేస్తూ ఉన్నారు ఈ పౌర సరఫరాల శాఖ వారు. తొలి విడత గడువు మార్చి 30 ఉంటే వారు కూడా ప్రభుత్వం ఇస్తున్న ఈ పథకాన్ని వినియోగించుకొని ఎల్పిజి సబ్సిడీ పొందుతారని మనకి తెలియజేస్తూ చక్కనైనటువంటి శకటాన్ని మన ముందు ప్రదర్శన చేస్తూ ఆసన మన ముందు వారి యొక్క శకటాన్ని నడిపిస్తూ ఉన్నారు. వివిధమైనటువంటి కుటుంబాలన్నిటికీ కూడా వారి ఆహారాలకి, వారి కుటుంబ అవసరాలకి అవసరమైనటువంటి చేయడం, బుకింగ్ కవర్లు పూర్తయిన తర్వాత 24 గంటలు, గ్రామాల్లో అయితే 48 గంటల్లో సిలిండర్ డెలివరీ చేయడం, ఇదంతా కూడా పౌర సరఫరాల శాఖ వారి యొక్క కృషిని అభినందిద్దాం. తర్వాత 12వ శకటం మన ముందుకు రాబోతోంది. రాష్ట్ర ప్రభుత్వ పౌర సరఫరాల శాఖ సమయంలో, వరదల సమయాలలో, రోడ్డు ప్రమాదాలలో ఏ సమస్య వచ్చిన సేవల ద్వారా అందజేస్తోంది. వారు చేసే సేవలు రోడ్డు ప్రమాదాలలో కానీ, ప్రముఖులైన నాయకులు పర్యటించే సమయంలో కానీ వారు చేసే సేవలు చాలా అమూల్యమైనవి, అపూర్వమైనవి. అత్యంత సాహసోపేతంగా ప్రమాదాలు ఏర్పడినప్పుడు కూడా ఈ అగ్ని ప్రమాదాల నివారణ శాఖ వారు ప్రాణాలకు తెగించి అగ్ని ప్రమాదాలను నివారించడం, విపత్తు నిర్వహణ, అలాగే తుఫాన్లు వచ్చినప్పుడు నిర్వహణ, ఇటు క్రమాలు అవిరళంగా కృషిని, వారు ఎంతవరకు మనకు అందించినటువంటి సేవల్ని అభినందిస్తూ వారికి మనం కృతజ్ఞతలతో, అభినందనలతో, కరతాళధ్వనులతో, చప్పట్లతో విపత్తు నిర్వహణ శాఖ వారిని మనం అభినందిద్దాం. ఆంధ్రప్రదేశ్
డాగ్స్ అభినందన సెల్యూట్ కూడా చేస్తున్నాయి చూడండి, వాళ్ళ కాషన్ ని ఫాలో అవుతూ. ఇది నిజంగా అద్భుతం. పడుకుంటున్నాయి వన్ బై వన్, మూడు ఒక్కసారి కాదు. ఆశ్చర్యం. సెల్యూట్ అనే కాషన్ ఇచ్చారు. వన్ బై వన్ మూడు కూడా సెల్యూట్ చేస్తున్నాయి. వండర్ఫుల్. ఇప్పుడు కాలాతీతం అవుతుంది కాబట్టి మనం ఇంకా చాలా కల్చరల్ షోస్ ఉన్నాయి.
ప్రసాద్ సార్ ముందు రండి. ప్రసాద్ సార్ మీరు ముందు రండి.
మీరందరూ 10 నిమిషాల్లో కాదు, అరగంట అయినా ఉంటుంది కాబట్టి ఇంకా, ఎందుకంటే ఎండ్ అవుతుంది, మనకి ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ఎంత ఆరాంసే పడుకుని ఉన్నాయో చూడండి. అనకాపల్లి జిల్లా మొదలోత్సవ వేడుకలలో ఈ కెనైన్ డాగ్ స్క్వాడ్ ప్రదర్శించి మన అందరికీ చాలా చక్కటి సంతోషాన్ని కలగజేస్తున్న పోలీసు శాఖ వారికి అభినందనలతో కూడిన కరతాళ ధ్వనులు, గట్టిగా చప్పట్లు. చూడండి, అందరూ ఫుడ్ తీసుకెళ్లి ముందును పెట్టారు. గోల్డీ ముందు, గోల్డీ వద్దు తలాడించింది. ఓల్గా ముందు పెట్టారు. నెక్స్ట్ లక్కీ ముందు తీసుకెళ్తున్నారు. అవసరం లేదని పక్కకు మెడ తిప్పుకుంటుంది. సో టోటల్లీ ముగ్గురు.